Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Kaju Katli సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక కప్పు క్యాజు నట్స్ తీసుకోవాలి, జీడిపప్పు. వీటిని బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఈ జీడిపప్పులోని మనం యాలక్కాయలు ఒక 4 ఒలిచేసి మెత్తగా పొడిలాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత అందులో షుగర్ ఒక 3/4 కప్పు వేసుకోవాలి. ఇందులో వాటర్ హాఫ్ కప్పు వేసుకోవాలి. దాంతో మనం ఏ కప్తో తీసుకున్నామో దాంతో. షుగర్ కరిగిన తర్వాత సింగిల్ స్ట్రింగ్ రావాలంటే పాకం, అంటే ఒక తీగ పాకం అంటారు, అట్లాగా చేత్తో ఇట్లా అంటే తెలుస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ముందుగా పొడి చేసి ఉంచుకున్న జీడిపప్పు పొడి వేసుకోవాలి. ఇందులో జీడిపప్పు పొడి వేసుకొని బాగా కలిసినట్టుగా కలుపుకోవాలి. పాకంలో పొడి అంతా కూడా మిక్స్ అయిపోవాలి. అట్లాగా మెల్లగా మొత్తం కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇదిగోండి కంటిన్యూస్గా ఇట్లా కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కంటిన్యూస్గా ఇది మనం కలుపుతూ ఉండాలండి, లేదంటే కనుక అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి అసలు ఈ స్వీట్. బయట మనం అంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం Kaju Katli అనగానే, కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఇట్లాగా కలుపుతూ ఉండగా మనకి సైడ్స్ కూడా సైడ్స్ వదిలేస్తుంది, ఇలాగా గట్టిగా అయిపోతుంది, హార్డ్గా అయిపోయి ఎడ్జెస్ ఇట్లా మనకి వదిలేస్తుంటే కనుక ఇట్లా హార్డ్ అయ్యి అప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఇది తీసుకోవాలి. గీ రాసిన ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెయ్యి వేసిన ప్లేట్ ఇది, నెయ్యి రాసిన అడుగున.
ఇది మనం చల్లారి యాక్చువల్ మామూలుగా అయితే ఇది కొంచెం వెచ్చగా ఉండేటప్పుడు దీన్ని మనం బాగా కలిపితే బాగా స్మూత్గా అవుతుంది. నేను ఇట్లా కూడా ట్రై చేశాను. ఇట్లా ప్లేట్లో వేసేసుకొని స్ప్రెడ్ చేసేసి కట్ చేసుకున్నా కానీ చక్కగా వచ్చిందండి. లేదంటే కనుక మీరు అది వేడిగా ఉండేటప్పుడే గోరువెచ్చగా ఉండేటప్పుడు చక్కగా గట్టిగా పిసుకాలి. మన చపాతీ పిండి ఎట్లా పిసుకుతామో అట్లాగా. ఆ తర్వాత మనం ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు ఇంకా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇగోండి ఇట్లాగా సిల్వర్ ఫాయిల్ కూడా అంటించాను. అంటించిన తర్వాత మనం కొంచెం ఇది కొంచెం వేడిగా ఉండేటప్పుడే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకుంటే మనకి నీట్గా చక్కగా వస్తాయి. ఇట్లా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, అసలు చేస్తుంటేనే తినేస్తూ ఉంటారు. ఇది చల్లగా అవ్వకుండానే. మా ఇంట్లో కూడా అట్లాగా నేను చేస్తుండగానే అయిపోయింది, ఫినిష్ అయిపోయి సగం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనం కొనే పని లేకుండా చాలా ఫాస్ట్గా క్విక్గా చేసుకోవచ్చండి. ఇట్లా మీరు డైరెక్ట్గా ప్లేట్లోకి వేసేసి కట్ చేసుకున్న చాలా బాగా వస్తాయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.